డబ్బులు అమ్మకి పంపిస్తావా?
ఆ! డబ్బులు పంపిస్తానక్క. అంటే ఎక్కువ శాతం నాకు అమ్మే డబ్బులిస్తది. ఇలాంటి షూట్‌లు పెద్ద పెద్ద షూట్‌లొచ్చినప్పుడు నేను అమ్మకి వేస్తా.
ఓకే. అమ్మ అసలు ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఏం చేసేదంటే తాపీ పనికెళ్తదక్క. ఏం రాదు అమ్మకి. అంటే తాపీ పనికెళ్తా వ అంటే తాపీ పని గూడా ఒకరోజొస్తేనే ఒకరోజు ఉంటేనే ఎళ్తది. లేకపోతే ఇంట్లోనే ఉండాలి.
తాపి పనికి. తాపి పని అంటే రోజుకి ఎంత వస్తాయి అమ్మకి?
ఒక ఫైవ్ హండ్రెడ్ అట్లా వస్తదక్క.
ఓకే. అమ్మకి ఫైవ్ హండ్రెడ్ వస్తాయి. సో అమ్మకి ఇల్లు ఏమీ లేదు.
ఏం లేదు.
ఇప్పుడు నీకు వచ్చే డబ్బులు షూట్స్ ఉన్నప్పుడు అంటే ఇలా రోజుకి ఐదు వేల రూపాయలు వస్తున్నాయని నువ్వే చెప్తున్నావు. ప్రతిరోజు షూట్ ఉండదు. సినిమా ఫీల్డ్ అంటే ఎప్పుడూ ఉండేది కాదు. మరి షూట్స్ లేనప్పుడు నీ ఇన్కమ్ పరిస్థితి ఏంటి?
ఏందక్క ఇహ ఎక్కడోకక్కడ ఎవరొకరిని అడిగి తెచ్చుకోవాల్సిందే. నా దగ్గరున్నప్పుడు వాళ్ళకివ్వాల్సిందే.
ఓకే. అంటే అప్పుగా అంటున్నావా?
అప్పుగా తెచ్చుకోవాల్సిందే నాకు. లేకపోతే మాకెవ్వరు ఇవ్వరు కదక్క. ఊర్లోని ఇల్లు లేదు డబ్బులిస్తారక్క. ఇప్పుడేదో నువ్వు నేను మంచిగా క్లోజ్ అయినప్పుడు నాకు డబ్బుల విషయంలో చూసేది మాత్రం నేను చెప్పాను కదక్క ఫ్రెండు. ఆ ఫ్రెండే నాకు డబ్బుల విషయంలో మొత్తం.
ఓకే. ఇప్పుడు నువ్వు లైక్ ఈ గెటప్‌లో నీ దగ్గర డబ్బులు లేనప్పుడు ఎప్పుడైనా బయటికెళ్ళి ఆహ్, ఈ విధంగా భిక్షాటన చేసిన సందర్భాలు కానీ ఇలాంటివి ఏమైనా జరిగాయా?
లేదక్క. లేదక్క. లేదు లేదక్క.
లేదా?
లేదక్క. నేను చెయ్యను కూడాను. ఇలా గెటప్‌లో ఎళ్లి చ అంటే డబ్బులు లేకపోతే అక్క ఇప్పుడు కాకపోతే రేపు సంపాదించుకుంటానక్క. అది. నేనేందో ఒక సెలబ్రిటీ అవ్వాలని నా కోరికక్క అంతేను.
అండ్ సీరియల్స్ కూడా చేస్తున్నావని విన్నాను.
హ్మ్. అవునక్క. మా అత్త బంగారం సీరియల్‌లో మెయిన్ రోలొచ్చింది.
ఏం సీరియల్స్ చేస్తున్నావు? వావ్! హ్మ్. సీరియల్ ఎలా ఉంది మరి?
సీరియల్ బావుంటదక్క. కానీ ప్యాకప్ టైమే హెవీగా అయిపోతది.
ఏ టైము?
వాళ్ళు సిక్స్ అని చెప్తారు. టెన్ చేస్తారు.
హ్మ్. బట్ పికప్, డ్రాప్ వాళ్ళే ఇస్తారు కదా!
వాళ్ళేనక్క. కానీ డైలాగ్ ఆర్టిస్ట్‌ని కాదుగా. అందుకని ఇంక మెయిన్ రోల్ ఇచ్చారు.
ఓకే.
దాంట్లో గూడా ఫైవ్ మెంబర్స్‌ని తీసుకెళ్తారు ఆర్ట్స్‌ని.
అందులో కూడా ఇదే గెటప్పా?
ఆ! అందులో గూడా ఇదే గెటప్.
అంటే నువ్వు ఇంక చేస్తే ఇదే గెటప్ చేయాలి అని ఫిక్స్ అయిపోయి ఉన్నావు.
ఫిక్స్ అయ్యానక్క. అంటే ఇదే గెటప్‌లోనే నాకు మంచి ఫేమ్ రావాలని ఫిక్స్ అయ్యా.
ఓకే. అంటే ఇప్పుడు 'జబర్దస్త్‌లో' కొంతమంది ఆర్టిస్టులు ఉండేవారు.
ఆ!
ఆహ్, ఇప్పటికి కూడా ఉన్నారు కొంతమంది.
అవును.
వాళ్ళేంటంటే కంప్లీట్‌గా వాళ్ళ అబ్బాయి అని చెప్పేసి, అంటే పేర్లయితే చెప్పను కానీ వాళ్ళ అబ్బాయిలని చెప్పి చాలా మందికి తెలీదు. ఆహ్, మాక్సిమం అమ్మాయిల గెటప్‌ల్లోనే కనబడుతూ ఉంటారు లేడీ గెటప్స్‌లో. సో నువ్వు కూడా ఫ్యూచర్‌లో అలానే
అలాగే అవ్వాలని నా కోరికక్క.
ఓకే. ఆహ్, అండ్ ఇంకేమనుకుంటున్నావు? అంటే అసలు నువ్వు లైక్ అంటే ఫ్యూచర్ గోల్స్ ఏంటి నీకు?
అక్క అదే నాకు నన్ను అర్థం చేసుకునే అమ్మాయి వచ్చి, మంచిగా ఉంటే ఆ అమ్మాయితో పెళ్లి చేసుకొని, మంచిగా జీవనం సాగాలని నా కోరికక్క.
ఓకే.
అది. నన్ను
హైదరాబాద్ వచ్చి ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో ఏమైనా ఎదురు దెబ్బలు తగిలాయా?
తగిలాయక్క. చాలా తగిలాయక్క.
ఏదో నీకు బాగా బలంగా తగిలిన దెబ్బ చెప్పొకటి.
బలంగా తగిలిన దెబ్బంటే <smacks lips> అదేనక్క నాకు ఎక్కు ఎక్కువ శాతం అదే గుర్తుకొస్తుంది. రూమ్‌మేట్‌దే గుర్తుకొస్తుంది నాకు.
రూమ్‌మేట్ భోజనం ఉంచకపోవడం అనేది ఆహ్, నీ ఆకలి సమస్య. కానీ మానసికంగా నీ గుండెకి తగిలిన దెబ్బ గురించి అడుగుతున్నాను నేను.
నా గుండె తగిలిన దెబ్బంటే నాకు అదే నాకు షూట్ ఆహ్, షూట్ లేనప్పుడు ఒకసారి షూట్‌కెళ్ళినప్పుడు నన్ను <smacks lips> అందరి ముందు ఏందంటే, వాడు కొజ్జావాడు వాడికి ఎవరిస్తారు షూట్ లేదురా ఎళ్ళిపోరా అన్నారు. దాని దగ్గర చాలా బాధేసింది నాకు.
ఏ షూట్‌లో?
అదేదో షూటింగ్ అక్క బస్సులో ఎక్కుతున్నారు అందరూ. నేను కూడా బస్సు ఎక్కుతుండే. బస్సు ఎక్కితే అమ్మ లేదమ్మా మీకు ఎళ్ళిపోండి అన్నారు. అయ్యో! నేను ఏందండి లేదంటున్నారంటే, నీకెవరు చెప్పారు షూట్ లేదని చెప్పాం కదా ఎళ్ళిపో అన్నారక్క.
హ్మ్.
అక్కడ చాలా బాధేసింది నాకు.
ఎంత కాలం క్రితం?
ఒక అప్పుడే స్టార్టింగ్‌లోనే.
నువ్వు 'vakeel saab' చేసే టైంలో.
చేసిన టైంలో.
ఓకే.
ఇంక 'vakeel saab'కి లాస్ట్ ఎండ్ చేసేసాను దాన్ని. ఇంక పోలే. ఇంక ఆ దెబ్బ తగిలింది నాకు. అప్పటి నుంచి ఇంక పోలే ఆ మూవీకి.
'vakeel saab' సినిమా ఎప్పుడైతే స్టార్ట్ చేసావో అప్పటి నుంచి నీ కెరియర్ బావుంది అనుకోవచ్చా?
ఆ! స్టార్టింగ్ అక్క. అది స్టార్టింగు దాని కాడ్నుంచి కొ నాకు మంచిగా కెరియర్ లైఫ్ సెట్ అయింది.
ఓకే. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఇదే గెటప్‌లో వెళ్తావా? లేకపోతే ప్యాంట్ షర్ట్ వేసుకొని వెళ్తావా?
ప్యాంట్ షర్టే యేసుకెళ్తాను.
మరి నిన్ను అలా చూసి ఎవరైనా గుర్తుపడతారా నువ్వేనని చెప్పేసి అఖిల్ అని?
లే లేదక్క లేదు. అట్లా సె గుర్తే పట్టదు.
చూపిస్తావా మాకు ప్యాంట్ షర్ట్‌లో?
ఆ! చూపెడతా.
ఓకే. చూపెట్టు.
ఇది నా రియల్ ఫోటోనక్క.
బాగున్నావు అఖిల్.
Thank you అక్క. ఇప్పుడు హెయిర్ వచ్చేసిందక్క. అంటే ఆ!
హెయిర్ పెంచుకున్నావా ఇప్పుడు? ఓకే.
ఎందుకంటే ఇక నా చేసేదంతా లేడీ గెటప్ ఆర్టిస్టే కదక్కా. విగ్ పెట్టుకుంటే ఏందంటే విగ్ అని తెలిసిపోతుంది. బట్ ఏందంటే హెయిర్ గూడా హెయిర్ ఫాల్ అయిపోతుంది.
హ్మ్.
అందుకని హెయిర్ పెంచుకుంటే బావుంటది కదా! అని చెప్పి హెయిర్ పెంచేసుకున్నా.
వావ్! <chuckles>
ఇప్పుడు హెయిర్ పెంచుకున్నంత మాత్రాన గూడా అదే అంటున్నారక్క.
హ్మ్. ఏమంటున్నారు?
ట్రాన్స్‌జెండరే అంటున్నారు. హెయిర్ పెంచేసేసి ఇట్లా చూస్తారు.
హ్మ్.
దాంట్లో ఏం తప్పుందక్క? హెయిర్ పెంచుకుంటే తప్పా?
చాలా మంది పెంచుకుంటారు. ఇప్పుడు హీరోలే పెంచుకుంటున్నారు గదా!
వాళ్ళనెందుకంటారు? మమ్మల్ని ఎందుకంటారక్క?
ఎందుకంటారంటే నీ అపియరెన్స్ ఇలా చూసిన వాళ్ళు ఆటోమేటిక్‌గా అలా మాట్లాడతారు. నీ అపియరెన్స్ ఇలా చూడలేదనుకో వీడెవడో మంచి స్టైలిష్‌గా ఉన్నాడు అనుకుంటారు.
మా అక్క గూడా కటింగ్ చేపించుకోండిరా, కటింగ్ చేయించుకో మా అక్క.
హ్మ్.
అంటే నాకు మంచిగా సపోర్ట్ చేసిద్ది.
ఓకే.
కటింగ్ చేయించుకొచ్చుకోరా బాగుంటావు. నువ్వు కటింగ్‌లోనే బాగుంటావు. హెయిర్ ఎందుకురా అందరూ నిన్ను అంటే అమ్మాయికి కూడా ఫోన్‌లు చేసి అడుగుతున్నారంట.
ఓకే.
హ్మ్. ఏంది వాడు హెయిర్ పెంచుకుంటున్నాడు. ఏందమ్మా ఏమనుకుంటున్నారు మీరు అంటే. అంటే అక్క అంటే మన ఇంటి పక్కన అక్క. చాలా సపోర్ట్ ఆ అక్క కూడా నాకు. ఆ అక్కకు ఫోను చేసి అడుగుతున్నారంట. అది దాని అది తట్టుకోలేక దాని అదేంది బాధపడతా నాకు చెప్తాది.
అండ్ జీవితంలో నేను ఇలా లేడీ గెటప్ వేయకుండా ఉండాల్సింది అని చెప్పి నువ్వు బాధపడిన సందర్భాలేమైనా ఉన్నాయా?
ఉన్నాయక్క.
ఎప్పుడు?
ఒకటి రేప్ సీన్‌కెళ్ళా.
Rape scene. Okay.
అది short film rape scene night అది.
హ్మ్.
నేను రోడ్డు మీద నిలబడి ఇట్లా బండ్లు ఆపుతా ఉంటా. ఆపుతా ఉంటే వాళ్ళొచ్చి నన్ను తీసుకెళ్ళి ఒక చెట్టు దగ్గర పడేసేసి రేప్ చేసేస్తారు.
హ్మ్.
ఆ! అప్పుడు మంచి గాయాలు కూడా తగిలాయి అప్పుడు.
హ్మ్.
అది ఒకటి. మళ్ళీ ఇంకో షూట్ ఏందంటే ఆటోలో ఎళ్తా ఉంటాను. ఆటోలో ఎళ్ళిన తర్వాత వాడు బైక్ మీద నుంచి వస్తా నా పైట లాగేస్తాడు. లాగేసిన తర్వాత ఆ పైటలు చక్రం కింద పడిపోయింది. చక్రం కింద పడిపోయిన తర్వాత పడిపోయా ఆటోలో నుంచి.
అంటే ఇది నిజంగా జరిగిందా?
నిజంగా జరిగింది అక్క. పడిపోయిన తర్వాత ఇక్కడ మచ్చ ఉండిపోయింది. ఆ చీర ఇట్లా కదా, ఈ చీర ఇట్లా రాసుకోబోయి ఇదంతా మచ్చ జరిగింది. అది మచ్చ కనిపించకుండా టాటూ చేయించుకున్నా.
ఓ.
అప్పుడు అనుకున్నా, ఛీ ఏంది ఇట్లా చేసి ఇట్లా చేయాల్సి వచ్చింది ఆఖరికి.
నో నో నాకు ఒకటి చెప్పు, ఇప్పుడు నువ్వు చెయ్యి ఊపావు కదా, అది రియల్ గా జరిగిందా?
ఆ రియల్గా జరిగింది అక్క.
అంటే నేను నిజంగా రేప్ చేశారా?
అంటే రేప్ చేశారంటే షూట్లో అది.
ఓకే.
షూట్లో ఏంటంటే రేప్ సీన్కి వెళ్ళిన, అంటే లేడీ గెటప్పే కదక్క.
అవును.
షూట్కి వెళ్ళిన తర్వాత ఆ సీన్ ఏంటంటే నేను బైబస్ మీద ఇట్లా ఆపుతాను, ముగ్గురు బాయ్స్ వస్తారు. బాయ్స్ వచ్చిన తర్వాత నన్ను తీసుకెళ్ళిపోతారు.
అవును.
తీసుకెళ్ళిపోయిన తర్వాత రేప్ చేసేస్తారు. అప్పుడు ఆ షూట్.
ఇది షూట్. ఓకే.
ఇది రియల్గా జరిగింది. అంటే ఏంటంటే
నువ్వు షూట్ని రియల్ని మిక్స్ చేసేసరికి నేను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యా.
ఆహా, ఇది మాత్రం రియల్ అక్క.
సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే రేప్ నిజంగా జరగలేదు, అది కేవలం షూట్ మాత్రమే. కానీ నువ్వు ఆటోలో వెళ్ళేటప్పుడు ఎవరైతే నిన్ను ఒక అబ్బాయి చే పట్టుకొని లాగాడో బయట, అది మాత్రం నిజంగా జరిగింది.
నిజంగా జరిగింది. అదేంటంటే నాకు ప్యాకప్ అయిపోయింది. ప్యాకప్ అయిపోయిన తర్వాత సీసీ వీడియో అది. ప్యాకప్ అయిపోయిన తర్వాత నేను వస్తున్నాను ఆటోలో, అంటే శారీ ఇట్లా వేసిన తర్వాత వాడు నా థర్డ్ జెండర్ అనుకొని ఇట్లా లాగేశాడు. లాగేసిన తర్వాత ఇది ఇట్లా గీసుకోబోయింది.
మరి బయట వాడిని ఎవరు ఏం పట్టుకొని ఏమనలేదా?
ఇక నేను గమ్ముగా అయిపోయాను అక్క. తప్పు మందే కదక్క. అంటే చీర కట్టుకొని వచ్చాను.
ఏం తప్పు నీది?
వాళ్ళు గల అంటే ఇప్పుడు సొసైటీ ఎట్లా ఉందక్క, ఒక ఆడది వెళ్ళనా
చీర అందరూ కట్టుకొని వెళ్తారు బయటికి, చీర కట్టుకున్న ప్రతి ఒక్కళ్ళని లాగరు కదా.
లేడీస్ ఒక విధంగా చూస్తున్నారు, థర్డ్ జెండర్ ఒక విధంగా చూస్తున్నారు అక్క.
ఓకే. అంటే ట్రాన్స్ ని చీరలు పట్టుకొని లాగడం లాంటివి కూడా చేస్తున్నారు.
జరుగుతున్నాయి అక్క, మస్తు జరుగుతున్నాయి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.